Right sir. ఇప్పుడు ఈ క్యాన్సర్ కణాలు అభివృద్ధి చెందే దానిలో జన్యుపరమైనటువంటి అంశాలు కూడా ప్రాధాన్యత తీసుకుంటాయా?
అదే ఇందాక చెప్పాను నేను, జెనెటిక్గా కొన్ని ఉండయని. ఆ జెనెటిక్గా కొన్ని, జెనెటిక్ అంటే తల్లిదండ్రుల నుంచి వచ్చేటువంటి జీను. తర్వాత వచ్చేటప్పుడు తల్లిదండ్రుల నుంచి లేకపోయినా కొన్ని మ్యూటేషన్స్ అంటాం. కొన్ని కొన్ని కారణాల వల్ల ఎక్స్రేసు, రేడియేషన్, సిటీ స్కాను, అలా వీటిలో ఎంఆర్ఐ కాదు, సిటీ స్కాన్ మరీ ఎక్కువ. ఈ స్కాన్లు కానీ తర్వాత కొన్ని అల్ట్రావైలెట్ రేస్ పట్టడం కానీ శరీరాల్లో కొన్నిసార్లు అనుకూల పరిస్థితుల వల్ల కొన్ని మ్యూటేషన్ జరుగుతాయి. ఆ జీన్స్లో మ్యూటేషన్ జరగగానే ఆ ఇనిబిషన్ పోతుంది, ఇందాక చెప్పిన ఎంజైమ్ ఇనిబిషన్ పోతుంది. ఆ రకంగా అది కొన్ని ముఖ్యంగా ఏంటంటే కార్సినోమా బ్రెస్ట్. ఈ కార్సినోమా బ్రెస్ట్లో BRCA1 BRCA2 అని చెప్పేసి కొన్ని జీన్స్ ఉంటే దాని నుంచి కూడా ఎక్కువగా పోతూ ఉంటాయి. తల్లిదండ్రులకు వచ్చిన దాని మీద కూడా పెద్దప్పుడు ఇవి ఉండి ఆ జీన్స్ ఉంటే, తల్లిదండ్రులు క్యాన్సర్ హిస్టరీ ఉంటే కొంతమందికి ప్రొఫైలాక్టిక్ కూడా కొంతమంది మాస్టాక్టివ్ అంటున్నారు, which I don't like. But ఎప్పుడు అలాంటి వాళ్ళు హిస్టరీ ఉండాళ్ళు ఎప్పుడు పరీక్ష చేసుకుంటూ ఉంటాం హస్తం పెట్టి. ఏదన్నా చిన్న గడ్డ ఉండా కానీ డాక్టర్ దగ్గర రావటం, ఇమీడియట్గా ఆపరేషన్ చేసుకోవటం బెస్ట్ సొల్యూషన్ నెంబర్ 1. నెంబర్ 2 ఇంకోటి ఏంటంటే కొంతమందికి పాలిప్స్ అని ఉంటాయి. కొంతమంది జెనెటిక్గా పెద్ద పేగు క్యాన్సర్ కూడా కొంచెం మన ప్రాంతంలో కూడా ఉంది, కానీ కొంచెం ఫారిన్ కంట్రీస్లో కొంచెం ఎక్కువ. అది పెద్ద పేగు క్యాన్సర్ కూడా పాలిపోసిస్ అంటాం, హెరిడిటరీ పాలిపోసిస్ అని. మళ్ళీ అది అవి కనుక ఉండేటైతే అవి ట్రాన్స్ఫార్మ్ అవ్వబోయే ముందు కొలనోస్కోప్ మధ్యలో చేపించుకుంటా ట్రాన్స్ఫార్మ్ అవ్వబోయేటప్పుడు కూడా దానికి ఆపరేషన్ చేసి తీసేస్తాం. ఒకటి చెప్తున్నాను, best treatment is surgery.
Please subscribe to our YouTube channel.